PRABHATH NEWS కి స్వాగతం. ఓబీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు ప్రజా ప్రభుత్వం కట్టుబడి ఉందని, దశాబ్దాల ఓబీసీల కల నిజం చేస్తామని, మార్చి మొదటి వారంలో అసెంబ్లీలో ఓబీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదింపచేస్తామని, పార్లమెంట్లో ఓబీసీల రిజర్వేషన్ బిల్లు పాస్ చేయించేందుకు మా నాయకులు ఖర్గే, రాహుల్ గాంధీ నాయకత్వంతో దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీల మద్దతు కూడగడతామన్నారు. రాష్ట్రం నుండి కలిసి వచ్చే రాజకీయ పార్టీలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఢిల్లీకి ప్రతినిధి బృందం వెళ్తుంది. ప్రధానితో పాటు అన్ని పార్టీల నేతలను కలుస్తాం, విజ్ఞప్తి చేస్తామని భట్టి విక్రమార్క మల్లు, డిప్యూటీ సీఎం తెలంగాణ వారు చెప్పారు.
కొన్ని దశాబ్దాలుగా ఈ రాష్ట్రంలో ఎదురు చూస్తున్నటువంటి బలహీన వర్గాలకి చట్టరూపంగా ఒక చట్టబద్ధతను కల్పించడం కోసం నిర్ణయం తీసుకోవటం జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ బిల్లు పాస్ చేయటమే కాకుండా ఈ పాస్ చేసినటువంటి బిల్లుని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తాం. పార్లమెంట్ లో కూడా బిల్లుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి బిల్లుని పార్లమెంట్ లో కూడా ప్రవేశపెట్టి దీని మీద ఆమోదం పొందటం కోసం మేము చేయాల్సిన ప్రయత్నం అంతా చేస్తాం. మా నాయకుడు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మాకున్నటువంటి పార్లమెంటు సభ్యులందరినీ సహాయ సహకారాలు తీసుకోవటమే కాకుండా ఈ ప్రభుత్వం నుంచి ఒక ప్రతినిధి బృందంగా ప్రధానమంత్రిని కలుస్తాం, ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలందరినీ కలుస్తాం. అట్లాగే పార్లమెంట్ లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులను కూడా కలుస్తాం. వారందరి మద్దతు కూడా కూడగడతాం. వారందరి సహకారంతో పార్లమెంట్ లో కూడా దీన్ని పాస్ చేయించుకొని పూర్తి చట్టబద్ధత దశాబ్దాల చిరకాల వాంఛ అయినటువంటి ఓబీసీల కలలను నిజం చేసే ప్రక్రియని మొదలు పెడతా ఉన్నాం.